నమస్తే అండి, welcome to Try Moms kitchen. Godavari special అయిన చింత చిగురు చిన్న చేపల కూర ఈరోజు మన రెసిపీ. తయారు చేయడం చాలా తేలికగా చేయొచ్చండి, రుచి కూడా చాలా బాగుంటుంది. ఒకసారి టేస్ట్ చేశారంటే మళ్ళీ మళ్ళీ చేయాలంటారు. ముందుగా చేపలు నీచు వాసన లేకుండా శుభ్రంగా కడిగి తీసుకోండి. నేను ఇక్కడ నాలుగు వందల గ్రాముల చిన్న చేపలు తీసుకున్నాను. వీటిని కట్టి పరిగలు అంటారండి. అలాగే యాభై గ్రాముల చింత చిగురు తీసుకోండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లో చిన్న చేపలు తీసుకొని పావు స్పూన్ పసుపు, అర స్పూన్ ఉప్పు, రెండు స్పూన్ల కారం, చిన్న చెక్క నిమ్మరసం వేసి ఇవన్నీ చేపలకి బాగా పట్టించండి. ఇప్పుడు ఈ చేపలు పక్కకు పెట్టి కాడలు తీసిన చింత చిగురుని శుభ్రంగా నీళ్ళల్లో కడిగి నీళ్లు లేకుండా జాలి గరిటెలో తీసుకుని వడకట్టుకోండి. ఇప్పుడు ఈ సైజు ఉల్లిపాయ, మూడు పచ్చిమిర్చి చిన్నగా ముక్కలుగా తరగండి. ఈలోగా నీళ్లు వాడిన చింత చిగురుని కొద్ది కొద్దిగా రెండు అరచేతుల మధ్య తీసుకొని ఇలా నలిపినట్లుగా చేస్తే మెత్తగా పొడిలాగా రాలుతుంది. చింత చిగురు అంతటిని అలా చేశాక పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని కూరకు సరిపడా ఆయిల్ వేసి వేడవ్వనివ్వండి. ఇప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు వేసి దోరగా రెండు మూడు నిమిషాల పాటు వేయించండి. అప్పటికప్పుడు దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించండి. ఇలా నాన్ వెజ్ కూరలు చేసేటప్పుడు ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే కూర చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు చింత చిగురు వేసి నూనెలో బాగా వేయించండి. చింత చిగురులో పచ్చిదనం పోయి నూనె బయటకు వచ్చేంత వరకు చిన్న మంట మీద వేయించండి. ఇప్పుడు పావు స్పూన్ పసుపు, పావు స్పూన్ ఉప్పు వేసి బాగా కలపండి. చేపల్లో ఉప్పు వేసాం కాబట్టి ఇప్పుడు వేసే ఉప్పు కేవలం చింత చిగురుకు సరిపడా మాత్రమే వేయండి. ఇప్పుడు ఉప్పు కారం కలిపి ఉంచుకున్న చిన్న చేపలు వేసి నిదానంగా కలపండి. ఇప్పుడు అర స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ గరం మసాలా వేసి చిన్న టీ గ్లాసులో నీళ్లు వేసి గిన్నె పట్టుకొని కలపండి. సన్నగా తురిమిన కొత్తిమీర కొద్దిగా వేసి బాగా కలిపి మూత పెట్టి చిన్న మంట మీద మీడియం ఫ్లేమ్లో ఐదారు నిమిషాల పాటు ఉడికించండి. ఈ చిన్న చేపలు ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం లేదండి, చాలా తొందరగా ఉడికిపోతాయి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి ఉప్పు సరిపోయింది లేనిది చెక్ చేసుకోండి. గ్రేవీ ఇలా ఉంటే సరిపోతుందండి, చల్లారాక గట్టిపడిపోతుంది. సన్నగా తురిమిన కొత్తిమీర ఇంకొంచెం వేసి స్టవ్ ఆఫ్ చేయండి. పుల్లగా కారం కారంగా తినే కొద్దీ తినాలనిపించే టేస్టీ టేస్టీ చిన్న చేపలు చింత చిగురు కూర రెడీ అయిపోయింది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి.